రేపు పొద్దున పేపర్లో మూడో పేజీలో పెద్ద పెద్ద అక్షరాలతో రావాలి. మేయర్ రమణక్క అధ్యక్షతన మాజీ కార్పొరేటర్ శంకర్ కార్యకర్తలతో సహా పార్టీలో చేరారు.
ఓకే.
అపిగా ఉండు. ఒట్టి మేయర్ వద్దు, ఆడ షేక్ వివరాన్ని వేసుకోపో.
ఓ, ఎవరా
ఎవరు తెలుసు అప్పిగా, అందరూ బని మీద ప్రింట్ వేసుకుని తిరుగుతున్నారు.
ఒక్క నిమిషం ఆగవయ్యా. షేక్ వారా అంటే ఎవరో తెలుసా?
ఎవరు?
ఆయన బాగా డబ్బున్నవాడు, పెద్ద విప్లవకారుడు. షే అంటే స్నేహితుడని అర్థం. కయ్యమైనా నయ్యమైనా మాటల వల్లే వస్తుంది అని ఆయన చెప్పాడు.
పర్లేదే, వార్తలు వస్తేవా? మన దగ్గర చాలా మ్యాటర్స్ ఉన్నాయే.
అందుకే నేను వాచ్మెన్ గా ఉన్నాను, నువ్వు రాజకీయాల్లో ఉన్నావు.
తెలివికి రాజకీయాలకి సంబంధం ఏంటయ్యా?
యాపిల్, బంగడిపల్లి, రసాలి 40 రూపాయలు. రండి రండి రండి. 5,000 రూపాయల చీటి, బీటు 250 రూపాయలు. కృష్ణ, ఎక్కడో ఉన్న నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చావు, అంతా నీ పుణ్యమే.
నాకు thanks వద్దక్క, వీళ్ళకి చెప్పు. నిన్ను నమ్మి ఓటేశారు పాపం. నీకు చేతనైంది వీళ్ళకి చెయ్యక.
ఇదంతా నువ్వు నాకు చెప్పాలా కృష్ణ? తప్పకుండా చేస్తాను.
సూపరు! ఏయ్!
వాడు దాన్ని కార్పొరేటర్ గా మాత్రమే చేశాడు, కానీ మీరు ఐడియా ఇచ్చి ఏకంగా దాన్ని మేయర్ని చేశారు. నాకెందుకో మీరు కావాలని నాకు అగేన్స్ట్ గా చేశారు.
నోరు ముయ్యవే.